ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ కోడిగుడ్లని ఇలా కర్రీ చేసుకున్నారా? రెసిపీ అయితే సూపర్ అండి. రసం సాంబార్లో తింటే, పప్పు ఉంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ చూద్దాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకోండి. గుడ్లని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కడాయిలో గుడ్లు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఎక్కువ గుడ్లు ఉన్నట్టయితే ఎక్కువ వాటర్ వేసుకోండి. నాకు ఇక్కడ తక్కువ క్వాంటిటీ కాబట్టి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసేసుకుందాం. గరిటె పెట్టొద్దు, గరిటె పెడితే గుడ్లు చితికిపోతాయి. మూత పెట్టేసుకొని 5 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆ గుడ్లు కుక్ అయిపోతాయి, కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు గరిటె పెట్టచ్చు, మీకు ఏమీ కాదు, గుడ్లు ఏం బ్రేక్ అవ్వవు. ఇవి పారం కోడి గుడ్లండి. రైస్లో ఈ కర్రీ చేసుకొని రైస్తో రసం పప్పుతో తింటే సూపర్గా ఉంటుంది. వీటిలో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి, ఫ్రెష్ కరివేపాకు ఒక్కొక్కటిగా వేస్తూ మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుతూ ఉండి కుక్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, ఆ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ బాగా పట్టుతుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్. ఆయిల్ ఈ కర్రీకి లాస్ట్లోనే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముందే వేస్తే బాగుండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వాటర్ మాయిశ్చర్గా ఉన్నప్పుడు వేసేసుకొని సిమ్లో ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే అంతా డ్రై అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోతుంది. ఇలా బాగా దగ్గరికి వచ్చేసి ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యి ఆ ఎగ్స్కి అంతా కారం, జీలకర్ర ధనియాల పొడి, ఆ ఫ్లేవర్స్ అన్ని బాగా పట్టేలాగా కలుపుతూ 2 మినిట్స్కి ఒకసారి తిప్పుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆ మాయిశ్చర్ మొత్తం ఇనికిపోయే వరకు కుక్ చేసుకోవాలి, ఆ గుడ్లకి పట్టేలాగా ఆ మసాలా అంతా. చూడండి, మసాలా అంతా బాగా పట్టించాం కదా ఎగ్స్కి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీరు ఎప్పుడు ఒకసారి తినకపోతే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. రైస్లో ఈ ఎగ్స్ వేసుకొని పప్పు రసంతో తినండి, అద్భుతంగా ఉంటుంది. చికెన్ కన్నా ఈ ఎగ్సే బాగున్నాయని మీరే అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.